గోరింటాకు అంటేనే శుభసూచకంగా భావిస్తాం కదా, ఎందుకో తెలియని సంతోషం వచ్చేస్తుంది చూడగానే. ఎంత మంచి వాసన వస్తుందో గోరింటాకు. మీలో ఎంతమందికి ఇష్టం గోరింటాకు వాసన అంటే? నాకైతే చాలా చాలా ఇష్టం. అదే ఊర్లో అయితే మా అమ్మ చక్కగా రోట్లో రుబ్బి పెట్టేది. ఇక్కడ ఇంకా మిక్సీ వేసుకోవడమే తప్పదు. ఇది వరకు రోజుల్లో గోరింటాకు ఎవరికన్నా ఇవ్వాలంటే ఇలా ఆకుల్లో పెట్టే ఇచ్చేవాళ్ళు. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంకా మేమైతే సోఫా తీసుకున్నామండి, కానీ సేమే కదా, ఎవరు ఐడెంటిఫై చేయలే అని చెప్పి నేను మెన్షన్ చేయలేదు. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే అబ్జర్వ్ చేశారు, ఒక్కసారి చూపించండి అక్క అని అన్నారు. సో అందుకని జస్ట్ అలా ఒక లుక్ అయితే ఇచ్చేసాను. 7 సీటర్ తీసుకున్నాము. 3+2+1+1 అనమాట. అంటే 5 సీటర్కి 2 పప్పీస్ లాగా వస్తాయి. సో అదైతే తీసుకున్నాము సోఫా అయితే. ఇంకా ఈ సోఫా 7 సీటర్ కదా, కొంచెం కంజెస్టెడ్ అయిపోతుంది లివింగ్ రూమ్ అంతా. అసలే మా లివింగ్ రూమ్ ఏమో చిన్నగా ఉంటుంది. ఇంకా పూజా మందిరం కింద నేను ఒక స్టాండ్ పెట్టి ఉంచుతాను కదా, పూజా సామాన్ అవి పెట్టుకోవడానికి కానీ ఎప్పుడన్నా పూజ చేసుకునేటప్పుడు కొంచెం కన్వీనియంట్గా ఉంటుందని పూజా మందిరం కిందే ఇదివరకు మీరు అబ్జర్వ్ చేస్తుంటే స్టాండ్ లాగా ఉండేది, అదైతే తీసేసాను. అది కూడా అబ్జర్వ్ చేశారు మన ఫ్యామిలీ మెంబర్స్. అది తీసేసావు కదక్క ఒకసారి క్లియర్గా చూపించని చెప్పి అడిగారు. ఇంకా దాని మీద తీసిన స్టఫ్ అంతా ర్యాక్స్లో అయితే అడ్జస్ట్ చేశాను. ఉర్లీ బౌల్ కానీ ఎలిఫెంట్స్ ఇవన్నీ ఇందాక మీకు చూపించింది అయితే అదే అనమాట. సో దాని మీద చాలా స్టఫే ఉండేది. ఎప్పటి నుంచో కొంతమంది కూడా నాకు చెప్తూ ఉన్నారు, ఎందుకంటే అంత స్టఫ్ మీకు క్లీనింగ్ అది కొంచెం టఫ్ అవుతుంది, అది కొద్దిగా క్లియర్ చేసుకోండి అని చెప్పి. ఫైనల్గా ఆ టైం ఇప్పటికి వచ్చిందనమాట. 7 సీటర్ సోఫా వచ్చేసరికి లివింగ్ రూమ్ అంతా కంజెస్టెడ్ అయిపోతుందని చెప్పి, పైగా అది బాగా పాతగా కూడా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా దాన్ని అయితే పారేసాం. ఇంకా ప్లేస్ అది తీసేసి ఇంకా అది పనికొచ్చేలా కూడా లేదు, ఇంకెక్కడ పెట్టినా కూడా ఇబ్బందేలే అని చెప్పి ఇంకా ఇదైతే ట్రాష్ చేసాం అనమాట. ఇంకా అలాగే ఇంట్లో ఉన్న కొన్ని పాత పాతవి కూడా తీసేసాము. ఇంకా అయినా కొన్ని ఉన్నాయిలేండి. ఇంకా కొన్ని మనకి అటాచ్మెంట్ ఉంటుంది కదా ప్రతి వస్తువుతో, అట్లా మనకి ఫస్ట్ నుంచి అంటే పెళ్ళైనప్పటి నుంచి మనతో ఉన్నవి త్వరగా తీయలేం కదా. అట్లా నాకు కూడా ఏమన్నా త్వరగా తీయాలంటే తీయలేను. అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఫైనల్గా ఇప్పటికైతే ఆ స్టాండ్ అయితే తీసాను. ఇంకా కంజెస్టెడ్ అయిపోతుంది, మెయిన్గా అది పాడైపోయిందని చెప్పి. అలా ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, ఇంకా అవి కూడా తీసి కొంచెం అయితే ఇంటినైతే క్లియర్ చేయాలి.
ఇంక ఇదైతే సండే vlog అండి, నిన్నటిది కాదు, లాస్ట్ సండేది. అప్పటిది ఇప్పుడు కుదిరిందనమాట షేర్ చేయడానికి. దీని తర్వాత తీసిన వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేశాను, కానీ ఇది మాత్రం వెనక్కి పడిపోయింది. అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది కదా. ఇంకా సండే అయినా మండే అయినా మన డే అన్నది ముగ్గు పెట్టడంతో స్టార్ట్ అవుతుంది కదా. సో ఫస్ట్ అయితే బయటంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఏంటంటే నాకు వంట పని లేదు. ఎందుకు లేదు ఏంటన్నదైతే మీరు వీడియోలో చూస్తే తెలిసిపోతుంది. ఇంకా వంట లేదు కదా, పొద్దున్నే కొంచెం చాలా ఫ్రీ టైం ఉన్నట్టు అనిపించింది. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అనిపిస్తే ఈ షూ ర్యాక్ అయితే బాగా మడ్డి పట్టేసింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇది క్లీన్ చేయాలని, కానీ అస్సలు గుర్తుండట్లేదు. వేరే వేరేవన్నీ క్లీన్ చేస్తున్నాను కానీ దీని సంగతి అస్సలు గుర్తుంటలేదు. ఫైనల్గా ఇంకా అదైతే ఇవాళ క్లీనింగ్ పెట్టేసుకున్నాను. ఇంకా షూ ర్యాక్ ఇంకా బయటంతా కొంచెం క్లీన్ చేసుకుని ఆ ఉన్న క్లాత్స్ అవి తీసేసి ఇంకా వేరే వేసుకున్నాను. ఇంక ఈ పని అయితే పెట్టుకున్నాను అనమాట. ఎటు తిరిగి వంట లేదు కాబట్టి ఇంకా టైం ఉంటుంది కదా, సో ఆ టైంని ఇలా అయితే యూటిలైజ్ చేశాను. ఇంకా కొత్త వేసాను కదా, ఆ కలర్ అక్కడ మ్యాచ్ అయిందా లేదా, ఏమైనా ఆడ్గా కనిపిస్తుందా అని ఒకటికి 2 సార్లు చూసుకుంటాను. పైగా క్లీన్ చేసిన సర్ఫేస్ని చూస్తే చాలా హాయిగా అనిపిస్తుంది కదా. సో అదంతా క్లీన్ చేసుకుని ఆ కొత్త వేసి ఎలా ఉంది బయట ప్లేస్ అని ఒకటికి 2 సార్లు చూసుకుని ఆ అమ్మయ్య బాగుందిలే అనుకుని సాటిస్ఫై అవుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇంటి ముందు ముగ్గు పెట్టేశాక అప్పుడు క్లీన్ చేశాను. సో మళ్ళీ ముగ్గు అది ఎక్కడా డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా క్లీన్ చేసుకుని బయట అంతా అయితే ఇదిగోండి నేను నీట్గా చేసుకున్నాను. మన ఇంటి ఎంట్రన్స్ అన్నది ఎంత ప్లెజెంట్గా ఉంటే మనకి అంత పాజిటివ్గా ఉంటుంది, మన ఇంటికి వచ్చే వాళ్ళకి కూడా అంతకన్నా ఎక్కువ పాజిటివ్గా ఉంటుంది. మన ఇంటి లుక్ అన్నది మన ఇంటి ఆవరణను బట్టే ఉంటుందండి. నేను ఇది ఎప్పుడు చెప్పే విషయమే. ఇంటి ఆవరణను ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ప్లెజెంట్గా ఉంచుకోవాలి. ఇంకా చెప్పాను కదా వంట లేదు, సో బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, జస్ట్ పాలు మా పిల్లలకి పాలు కలిపించి నేను మా వారు కాఫీ తాగాము అంతే. పాలు కలిపి కిచెన్ అంతా నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకు వంట లేదు అంటే కిచెన్లో మాకు సీపేజ్ వస్తుంది, కొంచెం ఆ వాటర్ అంతా కింద స్ప్రింకిల్ అవుతుంది అనమాట. గిన్నెలు క్లీన్ చేసినప్పుడు కానీ ఎప్పుడన్నా ఈ ప్లాట్ఫామ్ ఉంది కదా, ఇక్కడ గ్రానైట్కి జాయింట్స్ ఉంటాయి కదా, అక్కడున్న గమ్ము పోయిందనమాట. ఎందుకు పోయిందంటే ప్లాట్ఫామ్ క్లీన్ చేసే ప్రతిసారి ఆ స్క్రబ్బర్తో అక్కడ కార్నర్స్లో క్లీన్ చేయడం వల్ల మనకి ఇక్కడ గమ్ పెడతారు కదా రెండింటికి అటాచ్డ్గా, సో అది పోయి అక్కడ నుంచి వాటర్ అయితే లీక్ అయ్యి ఇదిగోండి చూసారా అలా సీపేజ్ వచ్చేస్తుంది. మెయిన్గా నేను ఇక్కడ ఈ కర్టెన్ వేసి హైడ్ చేయడానికి రీజన్ కూడా అదే అనమాట. అదంతా సీపేజ్ వచ్చేసి చూడటానికి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. మేము యాక్చువల్గా పెడదామని చెప్పి చూసాం, దానిలో మనకి అది గమ్ లాంటిది పెడతారు కదా, పేరు గుర్తు రావట్లేదు టైంకి. మా వారు నేను అని చెప్పి ట్రై చేసాము. మ్యాక్సిమం మేము చేయగలిగిన పని మేము చేసుకోవడానికే చూస్తామండి, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వటం కన్నా. అది ఏదైనా సరే ఎలక్ట్రిక్ వర్క్ అయినా ఇంట్లో ప్లంబింగ్ వర్క్ అయినా ఏదైనా కూడా మేము చేయగలం అనుకున్నది మ్యాక్సిమం మేమే చేసుకుంటాము. ఇంకా లేదు తప్పదు ఇంకా అవసరం పడుతుంది అనుకుంటే అప్పుడు పర్సన్ అప్రోచ్ అవుతాము. సో మా వారైతే పెట్టారు కానీ అది సెట్ అవ్వలేదు. ఎలా అయినా వాళ్ళైతే వాళ్ళ దగ్గర ఉండే టూల్స్ అవి కొంచెం ప్రొఫెషనల్గా పెడతారు కదా, సో అందుకని చెప్పి ప్లంబర్ని పిలిపించాము ఇవాళ. అందుకని ప్లంబింగ్ వర్క్ ఉంది కాబట్టి కిచెన్ అంతా డ్రైగా ఉండాలని చెప్పారు. సో అందుకని చెప్పి ఇంకా నైట్ 8 కల్లా మొత్తం అన్నీ క్లీన్ చేసి కిచెన్ అంతా డ్రై చేసి ఉంచాను. సో ఇంకా అతను ప్లంబర్ అయితే వచ్చి వర్క్ చేస్తాడు. ఇంకా వంట లేదు కదా, మరి బ్రేక్ఫాస్ట్ కావాలి కాబట్టి బయట మాకు దగ్గరలో ఉన్న ఉడిపికి వెళ్ళి ఇంకా అక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసాము. ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేసుకుని చక్కగా తినేసాము. ఇంక ఈలోగా ప్లంబర్ నేను వచ్చానని చెప్పి ఫోన్ చేశాడు. ఇంకా వెంటనే హడావిడిగా వచ్చేసాము. ఇంకా చూసారా అక్కడ కొంచెం ఉంది, అదంతా కూడా క్లీన్ చేసి కొత్తగా పెట్టడానికి అదంతా క్లీన్ చేస్తున్నాడు. అలాగే ఇంకొక మెయిన్ ఇష్యూ ఏంటంటే వాష్రూమ్స్ అండి. వాష్రూమ్స్లో కూడా టైల్స్ మధ్య మనకు ఆ గమ్ ఉంటుంది కదా, వైట్ సిమెంట్ లాంటిది. మనం ఏంటంటే హార్డ్ కెమికల్స్ అంటే యాసిడ్ ఇలాంటివి వేసి క్లీన్ చేయడం వల్ల అది త్వరగా పోతుంది. నేను అసలు చాలా తక్కువ యాసిడ్ యూస్ చేసేది, అసలు రీసెంట్గా అయితే అస్సలు యూస్ చేయట్లేదు. ఫస్ట్లో అయితే కొంచెం యాసిడ్ అది యూస్ చేసేదాన్ని, కానీ ఇలా ఫ్రెండ్ చెప్పిందనమాట అలా చేస్తే ఇదవుతుందని చెప్పి. ఇంకా అప్పటి నుంచి యాసిడ్ వాడట్లేదు. కానీ బట్ టైల్స్ మధ్య ఉన్న గమ్ అయితే పోయి అది కూడా వాటర్ సీపేజ్ వస్తుంది వాల్స్కి, ఆ వాల్స్ కూడా డ్యామేజ్ అవుతుంది. సో అందుకని చెప్పి అక్కడ కూడా ఆ వైట్ సిమెంట్ అది ఫిల్ చేయడానికి ప్లంబర్ని మాట్లాడామన్నమాట. సో ఇక్కడ ఒక పర్సన్ వర్క్ చేస్తున్నారు, అక్కడ ఒక పర్సను ఫటాఫట్ చేస్తారనమాట. వీళ్ళైతే రెగ్యులర్గా వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఏది ఎలా చేయాలో, పైగా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో కూడా ప్లంబింగ్ వర్క్ ఇతనే చేశాడనమాట. సో ఇంకా మాకు ఏ ప్లంబింగ్ వర్క్ ఉన్నా ఇతన్నే అప్రోచ్ అవుతాము. ఇంక ఇదిగోండి ఇవేవో 2 రకాల కెమికల్స్ మిక్స్ చేసి పెడుతున్నాడు. ఇంకా అది పెట్టాక కూడా మళ్ళీ డ్రై అవ్వడానికి ఒక 4-5 అవర్స్ పాటు అయితే యూస్ చేయొద్దన్నారంటే అక్కడ తడి అది ఏమి ఉంచొద్దన్నారు. సో అందుకని చెప్పి ఇంకా ఇవాళ వంట పని అయితే లేదనమాట నాకు. కానీ ఇవన్నీ పెట్టుకున్నాం కదా, ఇంకా అలా అయితే టైం అయితే పాస్ అయిపోయింది. మార్నింగ్ అయితే బయట డస్టింగ్ చేశాను, ఇంకా ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళి వచ్చాము. ఈలోగా ఇతను వచ్చాడు, ఇక్కడ ఇది చూసుకున్నాము. ఇంకా ఆ తర్వాత కూడా కొన్ని పనులు అయితే పెట్టుకున్నానులేండి. మనం చేసే ఈ చిన్న చిన్న తప్పులు అన్నవి పెద్ద తలనొప్పి తెచ్చేస్తాయి కదా, నాకైతే అలాగే అనిపించింది. అంటే నేను యాసిడ్ అది కూడా తక్కువే యూజ్ చేశాను, బట్ అయినా కూడా అయినా 10 years అయిపోయింది కాబట్టి కొంచెం ఇంకా రిపేర్ వర్క్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. సో ఇట్లా ఈ సీపేజ్ అయితే మమ్మల్ని మామూలుగా ఇబ్బంది పెట్టట్లేదు. దట్టు ఇది రెయినీ సీజన్ కదా, అసలు ఆ వచ్చిన చెమ్మ అయితే అసలు త్వరగా డ్రై అవ్వట్లేదు. సమ్మర్లో ఏంటంటే సీపేజ్ వచ్చినా కూడా మనం అంత తెలీదు, త్వరగా డ్రై అయిపోతాయి వాల్స్ ఆ వేడికి. సో మనం అంత అబ్జర్వ్ చేయలేం కూడా. ఈ రెయినీలో మాత్రం ఇది బాగా ఇబ్బంది పెట్టేసింది. ఇంకా అందుకని వెంటనే ఇంకా ప్లంబర్ని అప్రోచ్ అయ్యాము. ఇంకొక అతనేమో చక్కగా కిచెన్లో చేస్తుంటే ఒక అతను వాష్రూమ్లో చేస్తున్నాడు. 2 వాష్రూమ్స్ ఉన్నాయి కానీ 2 ఒకేసారి చేయించితే ఇబ్బంది కదా, అవి కూడా వాడకూడదు అది వర్క్ చేశాక. ఇంకా అందుకని ఫస్ట్ ఒకటి చేయించి తర్వాత ఇంకోటి చేయించవచ్చు అని చెప్పి అనుకున్నాము.
ఇంకా సరే ఇంకా అక్కడ వర్క్ అవుతూ ఉంది కదా! ఇంకా మేమేం చేస్తాం, మా హస్బెండ్ చూసుకుంటూ ఉన్నారని చెప్పి, ఇంకా ఆషాఢ మాసం కదా గోరింతాకు పెట్టుకోవాలి. ఇంకా పిల్లలకి సండే ఇంట్లో ఉంటారు కాబట్టి, ఇంకా అని చెప్పి మాకు దగ్గరలో గోరింతాకు చెట్టు ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళి ఆకైతే కోసుకొచ్చాం నేను, మా పెద్దమ్మాయి. ఇంకా ఆషాఢ మాసంలో గోరింతాకు చెట్టు అసలు మొత్తం దూసేసే ఉంటుంది కదా, ఇంకా అలాగే ఉంది. ఒక గంట సేపు కష్టపడితే కొంచెం ఆకైతే కొయ్యగలిగాము. ఇంకా ఆకు కోసుకుని ఇంకా వస్తుంటే అపార్ట్మెంట్లో మల్లెపూ చెట్టుకి మల్లెపూలు ఉన్నాయి. ఇంకా అవి కూడా కోసుకొచ్చి ఉర్లీ బౌల్ అయితే పెట్టేశాను. ఇంకా ప్లంబింగ్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం క్లీనింగ్ అది ఉంటే ఇంకా అది నేను చేసేసాను. ఇంకా గోరింతాకు తెచ్చాక ఆకులు దూసే కార్యక్రమం ఉంటుంది కదా, కొమ్మలు ఉంటాయి కదా, సో ఇంకా అదైతే పెట్టుకున్నాను. నాకు భలే సంతోషం అనిపిస్తుంది ఎందుకో గోరింతాకుని చూడగానే, ఆ స్మెల్ కానీ అది కానీ నాకు ఎందుకో చాలా హ్యాపీగా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. దాన్ని చూడగానే ఒక మంచి స్మైల్ వచ్చేస్తుంది నాకైతే. చాలా ఇష్టం గోరింతాకు. ఇంకా మా పిల్లలేమో చదువుకుంటూ ఉన్నారు. నేనైతే ఈ ఆకులు అది దూసేసాను చక్కగా. ఇంకా ఆ తర్వాత కూడా కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయిలేండి. ముందు పిల్లలు అయితే చదువుకుంటున్నారు. ఇంకా తర్వాత కొంచెం షాపింగ్ పని ఉంది వాళ్ళకి. సో అందుకని చెప్పి వాళ్ళు చదివేసుకుని ఆ వర్క్ అయిపోతే నేను ఈలోగా ఇది చేసుకుంటే ఇంకా బయటకు వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఈ పనులు అయితే కానిచ్చేసాము. షాపింగ్ అని ఇక్కడేం చేస్తున్నాం అనుకుంటున్నారా? మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వచ్చింది. సో ఇంకా అక్కడ ఒక చిన్నది ఐస్ క్రీమ్ది ఉంటే థిక్ ఫ్యాక్టరీనో సంథింగ్ ఏదో ఉంటుంది, పేరు మర్చిపోయాను. ఇంకా అక్కడైతే మీట్ అయ్యారు. సో వాళ్ళకి అలా చిన్నగా ఒక ఐస్ క్రీమ్ ట్రీట్ ఇచ్చేసి ఇంకా అందరూ కాసేపు మాట్లాడుకున్నారు. ఇంకా ఆ తర్వాత షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా మ్యాక్సిమం ఈ పిల్లల షాపింగ్ అంటే క్యాజువల్స్కి వాటికి జూడియోకే వస్తాము. ఇంకా అక్కడికే వచ్చాము. మా అమ్మాయి షూస్ అయితే ట్రై చేస్తూ ఉంది. ఫైనల్గా తనకి ఇదైన షూస్ అయితే దొరికాయండి, తన సైజ్కి మ్యాచ్ అయ్యే షూస్. ఇంకా అవే ట్రైల్ వేస్తూ ఉంది. ఇంకా కొన్ని క్యాజువల్స్ అవి కావాలి, సో అందుకని చెప్పి షాపింగ్కి అయితే వచ్చాము. ఇంకా ప్లంబింగ్ వర్క్ అయిపోయాక అది గోరింతాకు అది ఆకు దూసేసి ఇక్కడికి వచ్చేసరికి 1 ఏమో అయినట్టుందండి. 1కు కూడా అసలు మేమనుకున్నాం మిట్ట మధ్యాహ్నం అయితే షాపింగ్ అది కొంచెం మెయిన్గా ట్రయల్ రూమ్స్ ఖాళీగా ఉంటాయి, జనాలు ఎవ్వరు ఉండరు అనుకుని వచ్చాం. కానీ మిట్ట మధ్యాహ్నం 1 గంట అయినా కూడా అసలు ఫుల్గా ఉన్నారనమాట. వాయమ్మో అనుకున్నాం. ఈవినింగ్ వెళ్తే బుక్ అయిపోతామని మేము ఆఫ్టర్నూన్ వచ్చాం కానీ బట్ అయినా అక్కడ కూడా ఫుల్ రష్యే ఉంది. ఇంకా నాకు కూడా కొంచెం క్యాజువల్ ఫుట్వేర్ కావాలి, సరే ట్రయల్ వేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ నాకు చూపించే పర్సన్ అయితే డెఫ్ అండ్ డమ్ అండి. చాలా హ్యాపీగా అనిపించింది ఇలా వాళ్ళకి ఇలా వర్క్లో పెట్టుకోవడం. కొంచెం వాళ్ళకు కూడా ఒక మోటివేషన్ ఉంటుంది కదా, అంటే సొసైటీ చిన్న చూపు చూస్తుంది అన్న ఇది నుంచి బయటపడతారు కదా. తను చూసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చూసాను కానీ ఫుట్వేరు ఇది నాకెందుకో అంత కంఫర్ట్ అనిపించలేదు, స్లిప్పరీగా ఉంది. అసలే నేనేమో చాలా స్పీడ్ స్పీడ్గా నడుస్తాను, ఎందుకు వచ్చిన గోల్లే అని చెప్పి తీసుకోలేదు. కలర్ అది లైట్ పర్పుల్ ఉండి బాగుంది.
చూడగానే బాగా అనిపించింది కానీ బట్ మెయిన్గా మనకి ఫుట్వేర్ అన్నది చూడటానికి కాదు, కంఫర్ట్ ఉండాలి కదా. వేసుకుని చూసాక కూడా నాకు ఎందుకు అంత కంఫర్ట్ అనిపించలేదు. సరే అని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాను. మెయిన్గా వచ్చింది మా పెద్ద పాప షాపింగ్కి వెళ్ళండి. చిన్నామెకి కొన్ని క్యాజువల్స్, పెద్ద ఆమెకని వచ్చాం కానీ ఇంకా నేను కూడా అలా కనిపించేసరికి ట్రైల్ వేస్తూ ఉన్నాను. ఇంకా ఆడవాళ్ళం అంతే కదా, కొన్నా కొనకపోయినా చూసినవి అలా ఒక ట్రైల్ వేసి అదొక హ్యాపీనెస్ కదా, విండో షాపింగు.
ఏ టాప్?
ఇంకా మా పెద్దమ్మాయి అయితే చూస్తుంది, కాటన్ వేర్ అది తీసుకుంటుంది, అంటే మనకి కుర్తీస్ మోడల్ అనమాట. ఇంకా జస్ట్ క్యాజువల్గా ఇంకా అవి చూస్తుంది.
సండే
చూసారా, ట్రయల్ రూమ్ కోసం వెయిటింగ్ అనమాట.
సండే మిట్ట మధ్యాహ్నం వచ్చినా కూడా ఇంతమంది ఉన్నారా?
మిట్ట మధ్యాహ్నం కూడా ఫుల్ ఉన్నారు.
నా దగ్గర లేవు మమ్మీ, చూడు మమ్మీ. అర్రే నువ్వు నుంచోవే,
ఇంకెక్కువ కాకుండా కొంచెం అలా షాపింగ్ చేసాం అంతే.
అదా
పాపం మా చిన్న పాపకైతే దొరకలేదండి, తను కొంచెం డిసప్పాయింట్ అయింది. తనకు నచ్చినవి లేవని చెప్పి తను తీసుకోలేదు. ఫైనల్గా ట్రయల్ రూమ్ అయితే దొరికింది. ఇంకా మా అమ్మాయి అయితే ఇదిగోండి ట్రయల్ వర్షన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి.
లేకపోతే వాష్ చేస్తే సెట్ అయిపోద్దా?
ఇంకొకేసారి 4-5 తీసుకుని వెళ్ళిపోతే ఒకేసారి అన్ని ట్రయల్ వేసుకుని రావచ్చు కదా, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
నేను అది స్మాల్ మీడియం తీసుకున్నాను, రెండు మీడియం కావాలంటే స్టిచ్ చేసుకోవచ్చు. బాగుంది కదా అది. గోల్డ్ కలర్ లెగ్గిన్ ఉంది కదా, స్కిన్ కలర్ లెగ్గిన్, బ్లాక్ అయినా వేయచ్చు, స్కిన్ అయినా.
ఇంకా అలా తనకు నచ్చిన కొన్ని అయితే తీసుకుంది.
బ్లూ కాదు అది.
ఇంకా నేనైతే బిల్ వేయించడానికి వచ్చేసాను. మా వాళ్ళు మాత్రం స్టిల్ ఇంకా వెతుకుతూ ఉన్నారు, ఇంకేం బాగున్నాయి ఏం బాగున్నాయి అని. అంతే కదా, ఎన్ని కొన్నా కూడా ఇంకేమున్నాయా అని వెతుకుతూ ఉంటాము, అదొక హ్యాపీనెస్. ఇంక ఇంటికి వచ్చేసి గోరింతాకైతే గ్రైండ్ చేశాను. మర్చిపోయాను, మధ్యలో లంచ్ ఉండాలి కదా. మా వారైతే ప్యారడైజ్ నుంచి బిర్యానీ తెచ్చేసారు, ఇంకా అదైతే క్యాప్చర్ చేయలేదు. ఇంకా బిర్యానీని చక్కగా ఒక పట్టు పట్టేసాము. ఇంకా ఆ తర్వాత ఇంకా గోరింటాకైతే గ్రైండ్ చేశాను, పెరుగును చింతపండు వేసుకుని. ఇంకా మా అమ్మాయి తను నేనే పెట్టుకుంటానంది, సో ఇంకా తనకి ఇచ్చేసాను.
ఇది
ఇంక ఈ బ్రేస్లెట్ చూసారా, ఫ్రెండ్స్ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అయ్యారని చెప్పాను కదా, ఇందుకోసం అనమాట. ఒక పాప వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ 6 మెంబర్స్ ఉన్నట్టున్నారు, వాళ్ళందరికీ సేమ్ బ్రేస్లెట్స్ అయితే తీసుకుంది.
ఇది వాళ్ళ
సో అవి ఇవ్వడానికని చెప్పి అలా ఒక చిన్న గ్యాదర్ అయ్యారనమాట, ఒక చిన్న మీటప్ లాగా.
అందరూ ప్యారడైజ్ చేశారు. సో అందరూ ఒకటే బ్రేస్లెట్ చేసుకుని వేసుకున్నారనమాట. అంటే ఒక అమ్మాయి మిగిలిన వాళ్ళకి గిఫ్ట్ చేసింది.
సో వాళ్ళ 6 మెంబర్స్కి ఒకటే బ్రేస్లెట్ అనమాట. ఇంకా ఒక ఏమంటారు సిగ్నేచర్ లాగా వాళ్ళకి ఇది అన్నట్టు. ఇంకా గోరింతాకైతే గ్రైండ్ చేశాను. ఇంకా మా అమ్మాయి అయితే మూవీస్ చూసుకుంటూ తను పెట్టేసుకుంటుంది. ఇంకా నేను మా ఎదురాంటి వాళ్ళకి ఇద్దామని చెప్పి ఇంక ఇలా ఆకులో అయితే పెట్టేశాను. మెయిన్గా ఆషాఢ మాసంలో గోరింతాకు పెట్టుకోవడం ఎంత మంచిదో, గోరింతాకు ఎదుటి వాళ్ళకి ఇవ్వడం కూడా అంత మంచిదండి. ఇంకా ఆంటీ వాళ్ళకైతే కొంచెం ఇచ్చేసి ఇంకా మేమైతే ఫుల్ పెట్టేసుకున్నాం. అంటే మా పిల్లలు పెట్టుకోలేదండి, నాకే ఎందుకో కాళ్ళకి చేతులకి మొత్తంగా పెట్టేసుకోవాలనిపించింది. పిల్లలైతే హ్యాండ్స్కే, ఇంకా మా చిన్న పాప అయితే జస్ట్ ఒక్క హ్యాండ్కే.
గోరింతాకు ఎక్కువ పండాలి, పండింది త్వరగా కలర్ ఫేడ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ఇలా తీసేసాక వెంటనే వాష్ చేయకూడదండి. కాసేపు అలా ఉంచాలి. ఉంచి అది బాగా డ్రై అయిపోయాక అప్పుడు వాష్ చేసుకుని కొబ్బరి నూనె రాసుకుంటే చక్కగా మంచి కలర్ ఉంటుంది, త్వరగా కూడా పోకుండా ఉంటుంది. ఇంకా నేనైతే గోళ్ళకు కూడా పెట్టేసుకుంటాను, చాలా మంచిదండి, గోల్డ్ అవి పాడవకుండా ఉంటాయి.
వెంటనే తీసేసి.
నాకైతే అదే అలవాటు. నాకు చెయ్యి ఎలా పండిద్దో గోల్డ్ కూడా అలా పండుతాయి. చిన్నప్పటి నుంచి గోళ్ళకైతే పెట్టేస్తాను కంపల్సరీ. ఇంకా మా చిన్న పాప ఏమో అసలు ఎక్కువసేపు ఉంచదు, ఏదో అలా పెట్టి వెంటనే తీసేసింది.
ఇంతకీ మధ్యలో స్ప్రెడ్ అయింది నిజంగానే.
ప్రస్తుతానికైతే చేతులకు వేసుకున్నాం. ఇంకా నైట్ అయ్యేసరికి కాళ్ళకు వేయొచ్చు కదా అనుకున్నాను, కానీ మా పిల్లలు అయితే వద్దు వద్దన్నారు. నేను మాత్రం ఫుల్గా కాళ్ళకి చక్కగా పారాణి పెట్టేసుకుని కూర్చున్నాను. ఇంకా మా వాళ్ళైతే ఇదిగోండి పిల్లలు మా వారు కలిసి అన్నం వండేసి ఆమ్లెట్ వేసి నాకైతే చక్కగా తెచ్చిచ్చారు. పొద్దున్నుంచి వంట లేకుండా హ్యాపీగా ప్రశాంతంగా అయితే గడిపేశాను అనమాట.
Bye.
వంట లేదు కదా అని వేరే వేరే పనులన్నీ పెట్టుకుని ఇలా అయితే ఎంగేజ్ చేశాను డేని.
Nice, very nice. Bye.
So ఇదండి ఇవాల్టి వీడియో. మాకు సండే మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే ఇలా గడిచిపోయిందనమాట హ్యాపీగా టైము. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి.
గోరింటాకు అంటే సూచకంగా భావిస్తారు.
Keep supporting me. మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.